బాయిలర్ కోళ్ళ ఫామ్ ఫార్మర్ని మేము ప్రీమియం కంపెనీ నుంచి పిల్లలు వేసుకుంటాం. గత బ్యాచ్ పోయిన బ్యాచ్ ఏడు వేల పిల్లల దాకా చచ్చిపోయినాయి. మాకు నాలుగు లక్షల రూపాయల దాకా నష్టమైంది. ప్లస్ ఫస్ట్ పిల్లలు కూర్పట్ల పడి కూకునట్టునే చనిపోవడం జరిగింది. మరియు ఒక వారం రోజుల తర్వాత వారం రోజుల లోపలనే రోజు వెయ్యి పదిహేను వందలు అట్లా ఏడు వేల పిల్లల దాకా చచ్చిపోయినాయి. ఈ డాక్టర్లు హైదరాబాద్ నుంచి ప్రీమియం కంపెనీ వాళ్ళు డాక్టర్లని వాళ్ళని పిలిపించి టెస్టులు చేసారు, బ్లడ్ శాంపిల్ తీసుకొని పోయారు. కానీ ఏం జబ్బు అనేది కూడా వాళ్ళు మాకు ఇంతవరకు ఇన్ఫార్మ్ చేయలేదు. ఈసారి కూడా పిల్లలు వేస్తారో ఏరో తెలియదు, వేయడానికి వాళ్ళు కూడా సుముఖంగా లేరు. దీన్ని గమనించి మన ప్రభుత్వం మాకు ఈ నష్టపరిహారం కింద సాయం చేయాలని కోరుకుంటున్నాం. ఎవరు కూడా మా కాడికి రాలేదు, వాళ్ళకి ఇంత స్పందించ కూడా స్పందించలేదు.
చని
చని చనిపోయిన కోళ్ళని ఏం చేసిండ్రు?
జేసీబీ తోటి గుంట తీసి గుంటలో పోసి పోసి పూడ్పించినాం.
ఇప్పుడు పిల్లలు వచ్చిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మీరు ఏమేమి ఖర్చు పెట్టిర్రు, ఎంత లాస్ అయింది?
మాకు కంపెనీ భరిస్తుంది, దానా కానీ మెడిసిన్ కానీ ఏది కానీ కంపెనీ ఇస్తుంది. మేము దాన్ని ఏమైనా పెంచి వాళ్ళకు పర్సంటేజ్ మాకు మేము పెంచిన దాన్ని బట్టి మాకు పర్సంటేజ్ వస్తుంది.
మీరు చిక్స్ వచ్చిన ఎన్ని రోజుల తర్వాత చనిపోయినాయి ఇవి?
ఇరవై తొమ్మిది రోజులకి.
కంపెనీ వాళ్ళు ఏమైనా నష్టపరిహారం ఇస్తారా?
ఇంతవరకు కంపెనీ వాళ్ళు ఫోన్ కూడా అంటే రెస్పాన్స్ లేదు, ఫోన్ చేస్తే కూడా.
టోటల్ మీ అంటే మీ బ్యాచ్ చనిపోయిన బ్యాచ్లో ఎన్ని పిల్లలు తెచ్చిండ్రు, ఎ- ఎన్ని చనిపోయినాయి?
పదమూడు ఏడు వేల చిల్లర చచ్చిపోయినాయి. మిగిలిన ఒకరోజు లిఫ్టింగ్ చేసి తీసుకుపోయారు.
ఈ చుట్టుపక్కల మీ ఒక్క దగ్గరనే ఇట్లా జరిగిందా, ఇంకెవరికైనా జరిగిందా?
ఇక్కడనైతే మా ఒక్క కన్ను,
ఒక్క దగ్గరనే జరిగింది.
ఇంకో అని ఆయన కాడ కూడా మూడు వేలు దాకా చచ్చిపోయింది.
ఎక్కడ అవి?
ఇక్కడ పక్క షెడ్
పక్కనే. మీరు పెంచిన బాయిలర్ కోళ్ళ లేయర్ కోళ్ళ?
బాయిలర్ కోళ్ళు.
బాయిలర్.
గతంలో ఈ- ఈ కంపెనీకి సంబంధించిన పిల్లలు ఎప్పుడన్నా ఇట్లా చనిపోయినాయా?
అట్లా లేదు, చ- చచ్చిపోలేదు. ఎప్పుడైనా ఆరు వందలు ఐదు వందలు అది మామూలుగా పో- పోతాయి. కానీ ఈసారి అట్లా కాకుండా ఆ, వెయ్యి రోజు వెయ్యి పదిహేను వందలు అట్లా చావడం జరిగింది.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎక్కువ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువ ప్రాపగండా అయింది కదా, బర్డ్ ఫ్లూ తోటి ఎక్కువ కోళ్ళు చనిపోతుంది.
మా కాడ స్టార్టింగ్ కాబట్టి, ఇక్కడ ఈ నల్గొండ జిల్లాలో స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు బ్లడ్ శాంపుల్ తీసుకొని పోయారు. కానీ అది ఏందనేది కూడా మాకు ఇంతవరకు ఇన్ఫార్మ్ చేయలేదు, వాళ్ళు చెప్పలేదు మాకు.
ఏ లక్షణంతో చనిపోయేది కోడి?
మంచిగా హెల్దీగా ఉన్నాయి ఈసారి చలికాలం కాబట్టి. మాకు ఎప్పుడైనా రైతులకు చలికాలం బ్యాచ్ మంచిగా వస్తుంది. హెల్దీగా ఉన్నాయి పిల్లలు. మనం నడుచుకుంటూ ఇట్లా కూకొని అట్నే చచ్చిపోయేది. ఫస్ట్ రోజు ఒక ఇరవై వచ్చినాయి. ఆ రోజు శనివారం సాయంత్రం. ఆదివారం రోజు సూపర్వైజర్లు రారు, ప్రతిరోజు వస్తారు. ఆదివారం రోజు ఫోన్ చేస్తే, అన్నా ఏదైనా ఉంటే నేను రేపు మెడిసిన్ తీసుకొని వస్తాను. తర్వాత లివర్కు సంబంధించినవి అటు మెడిసిన్ తెచ్చారు. మేము డ్రింకర్ డోస్ ఇవ్వడం జరిగింది. తెల్లారి తొమ్మిది వందల యాభై వచ్చినాయి. మళ్ళీ ఇక వాళ్ళు మేనేజర్ వాళ్ళందరూ వచ్చారు. ఆ డాక్టర్లు తీసుకొచ్చి బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు, హైదరాబాద్ పంపించారు. అది ఇంతవరకు ఏం జబ్బు అనేది కూడా మాకు చె- తెలియజేయలేదు.
మాది కొండకిందిగూడెం విలేజ్, కేతపల్లి మండలం, జిల్లా నల్లగొండ. గత మూడు నాలుగు సంవత్సరాల సంది కోళ్ళ ఫామ్ నడుపుతున్నాం మేము. ఈ రెండు మూడు మూడు నాలుగు సంవత్సరాలు మంచిగానే ఉంది. కానీ ఈసారి మాత్రం చాలా ఎఫెక్ట్ పడ్డది. మాకు ఇచ్చిన ఎనిమిది వేల పిల్లలు ఇచ్చారు. అలా నుంచి మినిమం ఒక మూ ముప్పై ఐదు వందలు నాలుగు వేలు ఒక రెండు రోజులనే చనిపోయినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ చేసిన శాత కాదు కదా, పొట్టు పొట్టు మందం కూడా లేవు, అసలే నిల్లు బ్యాలెన్స్ అని అన్నారు. కాబట్టి ఇదంతా ప్రభుత్వం దృష్టికి పోయి మా రైతులకు ఏమన్నా సాయం చేయగలరేమని చెప్పని మా యొక్క మనవి. రాలే రాలే మాకు డాక్టర్లు ఎవరేం రాలే, డాక్టర్లు ఎవరేం రాలే, ఎవరేం రాలేదు.
చెప్పు చెప్పు. ఆ? ఉమ్.
కాకపోతే ఆ కంపెనీ వాళ్ళే వచ్చి అటు ఇటు చూసిర్రు. చూసినా కానీ అదేదో జబ్బు అని చెప్పన్నారు. రెండు మూడు రోజులు మూడు నాలుగు రోజులనే మొత్తం చనిపోయినాయి.
మొత్తం మండలం మీద ఎన్ని ఫార్మ్స్ ఉంటాయి?
ఉంటుండొచ్చు ఒక యాభై అరవై ఉంటుండొచ్చు మండలం మొత్తం పేరు మీద.
ఎవరికైనా జరిగినాయా? మీకే జరిగిందా ఇట్లా?
ఈ ఏరియా మొత్తం జరిగింది అట్నే. ఇక్కడ మా ఏరియా మొత్తం జరిగింది అట్నే.
చనిపోయిన కోళ్ళను ఏం చేస్తారు?
గుంట తీసి పూడిపేసినాం.